పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, దానికి మించి వచ్చిన ఎడల అది దుష్టుని వలన పుట్టినదని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నారు. ప్రియులారా, మనం మాట్లాడేటప్పుడు యథార్థమైన మాటలు మాట్లాడాలి, నిజము మాట్లాడాలి. మనలో ఎప్పుడు కూడా అబద్ధము అనేది రానేకూడదు. ఎందుకంటే అబద్ధము అనేది దేవునికి సంబంధించిన విషయం కానే కాదు. అబద్ధము అనేది అపవాది దగ్గర నుండి వచ్చింది. మనం నిజంగా పరిశీలన చేస్తే, బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే, అబద్ధము ఆడినవాడు మొట్టమొదట అపవాది. ఆదికాండం మూడవ అధ్యాయంలో అపవాది సర్పం రూపంలో వచ్చేసి హవ్వతోటి మాట్లాడినట్లుగా, ఇది నిజమా, దేవుడి పండు తినవద్దన్నాడా అనేసి అబద్ధం మాట్లాడి మీరు చావనే చావరు అనేసి అబద్ధం చెప్పి ఉన్నాడు. ప్రియులారా, ఒక రోజున ఆదాము అవ్వ చనిపోయి ఉన్నారు. దయచేసి మరలా మనం గమనిద్దాము. దేవుని వాక్యము ఏదైతే చెప్పిందో అది మనం అనుసరించే వారిగా ఉండాలి. మన నోట నుండి ఎప్పుడు కూడా అబద్ధము రాకూడదు. మనం సత్యమే మాట్లాడాలి, మనం యథార్థమే మాట్లాడాలి. మనం దేవుని బిడ్డలం కనుక మన పొరుగు వారితో మాట్లాడేటప్పుడు యథార్థమైన మాటలు, నిజమైన మాటలు, సత్యమైన మాటలు మాట్లాడి యేసు ప్రభువారిచ్చే ఆశీర్వాదములు మెండార్లుగా పొందుకోవాలని తెలియచేయచ్చు. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.